అందరికీ నమస్కారం. నేను ఈరోజు ఈ వీడియో చేసే ముఖ్య ఉద్దేశం ఏంటంటే మోకాళ్ళ నొప్పుల గురించి. సామాన్యంగా మన ఇంట్లో కానీ చాలామందికి మోకాళ్ళ నొప్పులు అనేది, బాడీ పెయిన్స్ అనేటివి చాలా ఎక్కువగా వస్తుంటాయి. నేను ఆరోగ్యంగా చాలా ఫిట్గా ఉన్నా సరే నాకు అనుకోకుండా ఆగస్టులో ఎడమకాలు మోకాలు నొప్పి వచ్చింది. ఎడమకాలు మోకాలు నొప్పి వచ్చిన తర్వాత దానికి ఏం ట్రీట్మెంట్ తీసుకోవాలా అనేది తెలియక చాలా ఐస్ ప్యాడ్లు ఇట్లా పెట్టుకుంటూ వచ్చాను, అయినా తగ్గలేదు. సరే అని ఆర్థో సర్జన్ దగ్గరికి వెళ్ళాను. వాళ్ళు ఎక్స్రే తీసి టెస్టులు చేసి కొన్ని ట్యాబ్లెట్లు రాసిచ్చారు, పెయిన్ కిల్లర్లు రాసిచ్చారు. అయినా కానీ నాకు ఎటువంటి ఉపశమనం కలగలేదు. దాని తర్వాత ట్యాబ్లెట్లు వాడమంటే నేను వాడలేదు. ఆ తర్వాత మళ్ళీ వేరే డాక్టర్ దగ్గరికి వెళ్తే అతను వచ్చేసి ఫిజియోథెరపీ చేపించమన్నాడు. ఆ ఫిజియోథెరపీ కూడా పది రోజులు చేయించుకున్నాను. మూడు వేల రూపాయల డబ్బులు పోగొట్టుకున్నాను. టోటల్గా ఐదు వేల రూపాయలు దాకా ఖర్చు పెట్టాను. అయినప్పటికీ నాకు మోకాళ్ళ నొప్పి అనేది ఏమాత్రం తగ్గలేదు. అలానే భరించుకుంటూ అలానే ఉన్న టైంలో నాకు ఒకసారి యూట్యూబ్లో వీడియోస్ చూస్తుంటే సింగర్ మనోహ మనో గారు ఈ మోకాళ్ళ నొప్పులకు సంబంధించి ఒక తైలం గురించి చెప్పారు. ఆ తైలం చూసినప్పుడు నాకేమనిపించిందంటే ఇదేమన్నా అడ్వర్టైజ్మెంటా లేకుంటే రియల్గా ప్రమోషన్ కోసం చెప్తున్నారా అని ఒకటికి రెండు మూడు సార్లు చూశాను. అది ప్రమోషన్ కోసం చెప్పినట్లుంది కానీ అడ్వర్టైజ్మెంట్ కోసం చెప్పినట్లు లేదు. అందుకని ఆలోచన చేసి సరే అని ఒకసారి తెప్పించుకొని వాడదాము అని చెప్పేసి చూశాను. అది తెప్పించుకుందామని తెప్పించుకున్నాను. దాని పేరు వచ్చేసి పచ్చ ఇలై అని చెప్పేసి ఇట్లా ఉంటుంది బాటిలు, పచ్చ ఇలై. వాళ్ళ వాట్సాప్ నెంబర్ కూడా ఇక్కడే ఉంది చూడండి. ఇది వచ్చేసి మీకు రెండు కలిపి మూడు వందల చిల్లరకు దొరుకుతూ ఉంది, అమెజాన్లో దొరుకుతూ ఉంది. మీరు పచ్చ ఇలై అని చెప్పేసి మీరు పెట్టారంటే కనుక అమెజాన్లో వస్తుంది. చాలా బాగా పనిచేసింది. ఎలా పనిచేసిందంటే కనుక నేను కనీసం ఒక స్టెప్ ఎక్కాలంటే కూడా ఎక్కలేని పరిస్థితుల్లో ఉన్నాను. అటువంటప్పుడు ఇది వాడిన రెండు మూడు రోజుల తర్వాత నుంచే చాలా ఉపశమనం కలిగింది, చాలా బెటర్ అనిపించింది. ఇప్పుడు టెన్ డేస్ అయింది నేను వాడబట్టి. చాలా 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 బాగా నడవగలుగుతున్నా. చాలా నొప్పి అనేది ఎయిటీ పర్సెంట్ నాకు క్యూర్ అయిందనిపిస్తుంది. అందువల్ల నేను కూడా వేరే వాళ్ళకు ఒక పది మంది కన్నా ఇది ఉపయోగపడితే మేలు అని చెప్పేసి, ఈ పచ్చ ఇలయ్య అనే తైలం చాలామందికి ఉపయోగపడాలని చెప్పేసి నేను ఈ వీడియో చేసి యూట్యూబ్లో పెడుతున్నాను. దయచేసి మీరు ఈ వీడియో చూసిన తర్వాత వాడండి. వాడిన తర్వాత మీరు కూడా చూసి నచ్చితే కనుక మీరు కూడా పది మందికి ఈ వీడియో షేర్ చేయండి. Thank you all of.